హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. నాన్ వెజ్ తిని తిని బోర్ కొట్టినప్పుడు లేదా నాన్ వెజ్ తినాలనిపించినా తినలేకుండా ఉంటాం కదా మండేస్, అలా ఆల్టర్నేట్గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఒకసారి ఈ కర్రీ ట్రై చేయండి. నేను చేసే ఏ వంట అయినా పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు, ఈజీగానే చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఉంటే అసలు నేనే చేయను కాబట్టి. మిల్లి మేకర్స్ ఒక్కటి తినడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయా? బరువు తగ్గొచ్చంట, అంతేకాదండి హార్ట్కి కూడా చాలా మంచిదంట. వెజిటేరియన్స్ ఎవరైనా చూస్తుంటే ఈ వీడియో ఖచ్చితంగా ఒకసారి ఈ కర్రీ ట్రై చేయండి. ఇందులో హై ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఈ కర్రీ ఒక్కటి తినటం వల్ల వెజిటేరియన్స్కి ప్రోటీన్కి ప్రోటీన్, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, ఫైబర్కి ఫైబర్. ఒక్కసారి కనుక ఈ కర్రీ తింటే మళ్ళీ మళ్ళీ కుక్ చేసుకొని మరీ తింటారు. ఇంత మంచి హెల్తీ కర్రీని మన ఛానల్లో చేయకపోతే ఎలా? అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఈ కర్రీని చాలా రకాలుగా చేసుకోవచ్చు, బట్ సింపుల్ ప్రాసెసే నేను చేసుకుంటా. ఇంత మంచి హెల్తీ కర్రీ మీకు చూపించినందుకు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye friends.